పశ్చిమగోదావరి జిల్లా తణుకులో భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 74వ పుట్టినరోజు పురస్కరించుకొని తణుకులో పూజా కార్యక్రమము ఘనంగా స్వీట్లు పంచిపెట్టడం జరిగింది. కార్యక్రమానికి జిల్లా అధ్యక్షుడు నారాయణ తాతాజీ, తణుకు నియోజకవర్గ కన్వీనర్ అయినంపూడి శ్రీదేవి, పోలిశెట్టి బాలాజీ, అవినాష్, అనుకుమార్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
కుటుంబం నుంచి ఇవాళ ప్రపంచ స్థాయి నాయకుడిగా ఎదిగినటువంటి నరేంద్ర మోడీ గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు. తన పట్టుదల, సాధన, కృషి కారణంగా ఈరోజు ప్రపంచ స్థాయి నాయకుడిగా నరేంద్ర మోడీ గారు ఎదగడం జరిగింది. కేవలం ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా భారతదేశానికి ఏం కావాలో అనేటువంటిది నరేంద్ర మోడీ గారు ఈ 10 సంవత్సరాల కాలంలో చేసి చూపించారు. అన్ని రంగాల్లోనూ భారతదేశాన్ని ముందు పెట్టినటువంటి పరిస్థితి. ఇవాళ రక్షణ రంగంలో కానీ, సంక్షేమంలో కానీ, ఇవాళ ఆర్థిక రంగంలో కానీ భారతదేశాన్ని ప్రపంచ దేశాల ముందు సగర్వంగా నిలబెట్టినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. వారు తీసుకొచ్చినటువంటి సంస్కరణల కారణంగా భారతదేశం ప్రపంచంలోనే 5వ ఆర్థిక శక్తిగా ఎదిగి రాబోయే రోజుల్లో 3వ ఆర్థిక శక్తిగా ఎదగడానికి దూసుకెళ్తా ఉన్నది. ఇంత కృషి, ఇంత శ్రమ చేసినటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినాన్ని ఇవాళ తణుకులో తణుకు భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో పెద్ద ఎత్తున టౌన్ ప్రెసిడెంట్ అవినాష్ గారు, అలాగే అసెంబ్లీ కన్వీనర్ శ్రీదేవి గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ గారి జన్మదినం మొదలుకుని గాంధీ జయంతి వరకు 15 రోజుల పాటు సేవా పక్షోత్సవాల పేరిట అనేకమైనటువంటి సేవా కార్యక్రమాల్ని పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో రక్తదాన శిబిరాలు, మెడికల్ క్యాంపులు, మహిళలకు సంబంధించి మెడికల్ క్యాంపులు, ఏదైతే వన సంరక్షణ కింద మొక్కలు నాటే కార్యక్రమం, ఇలాగ అనేక కార్యక్రమాలని, సేవా కార్యక్రమాల్ని ఈ 15 రోజుల పాటు ప్రజలకి చేరువ చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా పార్టీ తీసుకోవడం జరిగింది. మరొక్కసారి నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి నా మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
భారత్ మాతా కీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! మాతరం, మాతరం! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! మాతరం, మాతరం!